నమస్తే, welcome to wild wolf. నేను మీ జాక్రిస్టిన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ కంప్లీట్ అయిపోయినట్టేనా అంటే ఏం చెప్తారు సార్?
ఇది జనరల్గా ఏ పార్టీ అయినా అధికారంలో రాగానే ఇచ్చినటువంటి హామీలన్నింటినీ డే వన్నో లేదంటే ఇమీడియట్గానో అమలు చెయ్యదు.
ఎస్
ఏ ప్రభుత్వానికి కూడా అది సాధ్యం కాదు.
ఎస్ సార్, అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారు వీలున్నంత వరకు ఫస్ట్ ఇయర్లోనే ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని ఆల్మోస్ట్ అన్నిటినీ కవర్ చేశారు.
కవర్ చేశారు. ఎస్
ఆల్మోస్ట్ అన్నిటిని కవర్ చేశారు. ఒకటి రెండు ఉంటే వాటిని అమలు చేయడానికి ఆల్రెడీ తయారు చేస్తున్నారు, మొత్తం ఫైల్స్ అన్నీ తయారు చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఆయన ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్స్, నాలుగు వేల రూపాయల పెన్షన్.
ఎస్
ఇవాళ మారినటువంటి సామాజిక పరిస్థితులు సామాజిక పరిస్థితుల దృష్ట్యా పెద్దవాళ్ళని చూసేటువంటి పరిస్థితి లేదు.
yes sir
సరే, డబ్బున్నటువంటి వాళ్ళ వ్యవహారం వేరే ఉంటుంది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి సంబంధించిన ఫ్యామిలీలు, పేద ఫ్యామిలీలకు సంబంధించినటువంటి వ్యవహారం చాలా టఫ్ ఉంటుంది.
yes sir, అవును.
ఎందుకంటే పిల్లల పాటికి పిల్లలు వెళ్ళిపోతున్నారు, వాళ్ళని చూసుకునేటువంటి వాళ్ళు లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో నాలుగు వేల రూపాయలు అనాథగా ఉన్నటువంటి వాళ్ళు, నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి చాలా బెనిఫిట్.
ఎస్
ఇదే పెన్షన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పెంచుతానని చెప్పేసి మూడు వేలు ఇస్తాను లాస్ట్ సంవత్సరంలో అని చెప్పి చెప్పాడు విడతల వారీగా.
ఎస్
కానీ చంద్రబాబు గారు అలా చెప్పలా. ఆయన గెలిచిన వెంటనే పెన్షన్లు ఇస్తానన్నారు, ఆయన మాట ప్రకారం ఇచ్చారు.
ఎస్
తర్వాత ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఇంకోటి ఏంటి, మహిళలకి, చదువుకునే పిల్లలకి ఎంతమంది ఇంట్లో ఇళ్లలో ఉంటే అంతమందికి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు.
మహిళలకి ఎస్ Amma Vodi.
Amma Vodi, ఇప్పుడు తల్లికి వందనం అది.
ఎస్
అంతకుముందు అమ్మకవడి, అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి అప్పుడుది, ఇప్పుడు తల్లికి వందనం.
yes sir, sorry sorry
తల్లికి వందనం పదివేల కోట్లకు పైగా ఇచ్చారు. ఎంతమంది ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అంతమందికి, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి ఇచ్చారు సార్.
yes
ఆడపిల్లనే కదా, అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేశారు. పదిహేను వేల రూపాయలు ఇచ్చేశారు. అయితే దానికి కండిషన్స్ పెట్టారు, ఆ కండిషన్స్కి ఫుల్ఫిల్ చేయాలి.
ఓకే
డెబ్బై శాతం హాజరు రా ఉండడం ఇవన్నీ ఉన్నాయి. స్కూలుకు పోయే పిల్లలకే కదా, సో కండిషన్స్ పెట్టారు, ఇచ్చారు.
yes sir, అవును.
ఎవరైనా పథకాలను అమలు చేసేటప్పుడు కొన్ని కండిషన్స్ ఉంటాయి, వైట్ రేషన్ కార్డు ఉండాలి, ఇలాంటివన్నీ కూడా పెట్టి ఇచ్చారు. ఇక పదిహేను వందల రూపాయలు ఆడపిల్లలకి ప్రతి నెలలో ఇస్తా ఉన్నారు, పదిహేను వందల రూపాయలు. ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి కూడా ఇప్పుడు ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్రాథమిక ప్రాథమికమైనటువంటి డేటాను తయారు చేస్తున్నారు.
ఎస్
దానికి ఆల్రెడీ అప్లికేషన్స్ ఇష్యూ చేశారు, జీవో ఇష్యూ చేశారు, అప్లికేషన్స్ కూడా కాల్ఫర్ చేశారు. అప్లై చేసుకో అప్లై చేసుకుంటే కనుక ప్రతి నెల ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి అది కూడా సిద్ధమవుతుంది.
ఓకే.
ఇక అన్నదాత సుఖీభవ, అది ఆల్రెడీ ఇరవయో తారీఖున అంటున్నారు. ఇరవయో తారీఖున అన్నదాత సుఖీభవ విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం ఏది ఏ విధంగా అయితే ఇస్తుందో అదే తరహాలో విడతల వారీగా మూడు విడతలుగా ఇవ్వడానికి ఇరవై వేల రూపాయలని సిద్ధమవుతుంది.
Yes.
Already దానికి సంబంధించినటువంటి డేటా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చేసింది, లిస్ట్ అవుట్ చేసేసారు మొత్తం. సో కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా అమలు కాబోతుంది. మరి ఇంకేముంది, బీసీలకి రక్షణ కల్పిస్తే చట్టం.
Yes.
Already బీసీలకు సంబంధించిన రక్షణ అనేది ఎప్పుడూ కట్టుబడి ఉంది తెలుగుదేశం పార్టీ. సరే, అది ఆర్థికేతరమైనటువంటి అంశం అది. సో అది అది ఎలాగూ అమలవుతుంది. సో కాబట్టి సూపర్ సిక్స్ని ఆయన అనుకున్న దానికంటే ముందే లాంచ్ చేశారేమో అనిపిస్తుంది నాకైతే.
ఓకే.
ఇప్పుడు సిలిండర్, ఉచిత సిలిండర్లు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఒక సిలిండర్ ఇచ్చేసారు ఆల్రెడీ.
Yes.
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తూ ఉన్నారు ఉచితంగా. మూడు సిలిండర్లు ఒక సిలిండర్ ఇచ్చేశారు. సో కాబట్టి అన్నీ ఆల్మోస్ట్ పెన్షన్లు, ఉచిత సిలిండర్లు, స్త్రీ శక్తి అని చెప్పి పదిహేను వందల రూపాయలది ఆల్రెడీ అప్లికేషన్ కాల్ఫర్ చేశారు. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేసేసారు, అయిపోయింది. ఇరవై తారీఖు మొదటి విడత పడబోతున్నాయి.
Yes sir, గతంలో ఏ
ఆల్రెడీ తల్లికి వందనం కూడా ఇచ్చేసారు. బీసీలకు సంబంధించినటువంటి రక్షణ చట్టం వచ్చేసింది.
ఓకే.
సూపర్ సిక్స్లు ఆల్రెడీ మొదటి సంవత్సరమే ఆయన కం కం అమల్లోకి తీసుకొచ్చేసారు. సో సంక్షేమ పథకాలని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆర్థికంగా ఆయన అమలు చేస్తున్నారు. సాధారణంగా ఇవి సాధ్యం కాదు అని చెప్పి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు,
ఎస్. అవును.
కానీ సాధ్యం చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆల్రెడీ అన్ని పథకాలను అమలు చేస్తున్నారు. సరే, ఆ పథకాల్లో కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు అనేది తర్వాత ఇష్యూ. ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు అనర్హులు అర్హులు అయ్యుండి కూడా అనర్హులుగా ఉంటే కనుక జాబితాలో మీరు అప్లై చేసుకోమని అవకాశం ఇస్తున్నారు. ఇవన్నీ ఉంటాయి, ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఉంటాయి అవి.
ఎస్.
సో వాటిని కూడా రెక్టిఫై చేసేటువంటి ప్రయత్నం ఈ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.
Yes sir.
ఎందుకనంటే ఆల్రెడీ మూడు వందల సర్వీసెస్, మూడు వందల సేవలను వాట్సాప్ ద్వారా అందిస్తున్నారు. కంప్లైంట్ కూడా వాట్సాప్ ద్వారా చేయొచ్చు. మీకు కనుక ఏదన్నా పెన్షన్ రాకపోయినా, లేదంటే ఈ సూపర్ సిక్స్లో ఏం రాకపోయినా కానీ మీరు ఇమీడియట్గా మీరు దానికి కంప్లైంట్ చేయొచ్చు, దానికి రిప్లై కూడా ఇస్తారు.
ఎస్.
ఎందుకు మీకు పథకం రావటం లేదనేది వివరణ ఇస్తారు. ప్రతి పథకానికి కూడా కొన్ని నామ్స్ ఉన్నాయి. ఈ నామ్స్కి లోబడి ఉంటేనే మీకు పథకం వస్తుంది. అంతే తప్ప నాకు కారు ఉంది, ట్యాక్స్ పేని నాకు రావాలంటే రావు.
Yes.
అది ఎవరికి? పేదలకు మాత్రమే, అంతే తప్ప అందరికీ కాదు కదా.
Yes sir.
So తల్లికి వందనం అయితే దాని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ ఎవరికైనా రేషన్ కార్డు ఉండాల్సిందే.
సో దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ని ఫుల్ఫిల్ చేసిన వాళ్ళకి అందరికీ ఈ పథకాలన్నీ వస్తున్నాయి, వీటిని అమలు చేస్తూ ఉన్నారు.
ఓకే.
సాధ్యం కాదు అనుకున్నటువంటి వాటిని సాధ్యం చేసి చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరంలోనే.
Yes yes sir, గతంలో ఏ ప్రభుత్వంలో అయినా ఇంత త్వరగా కంప్లీట్ చేసిన తీరు ఎక్కడ కనిపించింది సార్?
ఈవెన్ ఆయన నవరత్నాలు అని చెప్పి నవరత్నాలు కూడా ఆయన అమలు చేయలేదు కదా.
Yes.
చెప్పిన దాని ప్రకారం నైంటీ నైన్ పర్సెంట్ నేను అమలు చేశానని చెప్తున్నారు ఆయన. కానీ ఎప్పుడు అమలు చేశారు, ఎప్పుడు అమలు చేస్తామన్నారు, ఎప్పుడు అమలు చేశారు? ఆయన లెక్క ప్రకారం అయితే కనుక ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమలు చేయాలి కానీ కానీ ఆయన అలా చేయలేదే, విడతల వారీగా చేసుకుంటూ వచ్చారు.
ఎస్.
కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ని ఫస్ట్ ఇయర్లోనే కొన్నింటిని ఇంప్లిమెంట్ చేశారు, కొన్ని ఆన్ ఆన్ పేపర్ కొన్ని ఉన్నాయి, అంటే ఆన్ గోయింగ్ ఉన్నాయి. సో కాబట్టి సూపర్ సిక్స్ని ఆయన బౌండరీస్ దాటిచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితి కదా, నెల నెల ఉద్యోగులకి జీతాలు బత్యాలు ఇవ్వండి మొర్రో అని చెప్పేసి రాష్ట్ర మన గవర్నర్ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు కదా ఉద్యోగులు.
Okay. Yes sir. Yes sir.
మాకు జీతాలు ఇస్తే చాలు, మా డిమాండ్లు కూడా అవసరం లేదని చెప్పారు కదా. అనేక డిమాండ్లు పెట్టారు అప్పుడు. ఆ డిమాండ్లు కూడా మాకు అవసరం లేదు, మాకు నెల నెల ఒకటో తారీఖు జీతాలు ఇస్తే చాలు అన్నారు కదా. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఒకటో ఒకటో తారీఖుని జీతాలు ఇస్తున్నారా ప్రభుత్వ ఉద్యోగులకి? పెన్షన్లు ఇస్తున్నారా?
Yes.
అలాగే సామాజిక పెన్షన్లు ఇస్తున్నారా? ఒకటో తారీఖు సెలవు అయితే ముందు రోజు ఇస్తున్నారుగా సామాజిక పెన్షన్లు. ఉద్యోగస్తులకి మొత్తం ఆల్మోస్ట్ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఇచ్చారా?
Yes.
ఇంకొక వైపు అమరావతి నిర్మాణం జరుగుతుందా వేగంగా అరవై వేల కోట్ల రూపాయలతోటి.
Yes.
ఇంకొక వైపు ఇండస్ట్రీస్ వస్తున్నాయా? మరోవైపు రైల్వే జోన్ తయారవుతుందా? ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని అంతర్జాతీయంగా తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తూ సక్సెస్ అయ్యారుగా చాలా వరకు.
Yes.
Davos వెళ్ళిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రాధాన్యతలు ఏంటి ఇవన్నింటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన నెలకి లక్ష కోట్ల చొప్పున దాదాపు ఇప్పటికి పది లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు తీసుకురాగలిగారు, ఒప్పందాలు చేసుకోగలిగారు కదా.
Yes sir. అవును.
సో దా ఉద్యోగాల్ని మొదటి సంవత్సరంలోనే దాదాపుగా ఈ పది కోట్ల పెట్టుబడి కారణంగా నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించేలాగా ఈ ప్రాజెక్ట్స్ని ఒప్పందం కుదిరించి ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయబోతున్నారు కదా.
ఎస్.
ఇవన్నీ వాస్తవాలు కదా, ఇవన్నీ కూడా.
Yes sir.
ఇంకొక వైపు ఇంకొక వైపు మొత్తం ఒక సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఇంకొక వైపు జాతీయ స్థాయిలో మనకి కేంద్రంలో బైఫర్కేషన్ చట్టం ప్రకారం రావాల్సినటువంటి వాటిని కూడా తీసుకొస్తున్నారు కదా. ఇప్పుడు రీజనల్ ఆఫీసు ఆర్బీఐది అది ఓపెన్ చేశారు విజయవాడలో రీసెంట్గా. సో కాబట్టి సమగ్రమైనటువంటి అభివృద్ధి చేస్తూనే ఇంకొక వైపు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి.
Yes.
ఎందుకనంటే ఆయన twenty forty seven twenty twenty nine ఇలా పెట్టుకున్నారు విజన్ విజన్ ఆ విజన్ పెట్టుకుంటూ అందరూ ఉద్యోగాల కోసం కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీస్టులు కావాలి, ఇంటికి ఒక ఇండస్ట్రీస్ట్ ఉండాలని చెప్పి కాన్సెప్ట్ తోటి ఆయన వెళ్తున్నారు. వెళ్తూ ఆయన ఎప్పుడు కూడా జీడిపి, తలసరి ఆదాయం ఈ లెక్కేస్తూ ఉంటారు. కానీ ఈసారి ఆయన హ్యాపీ ఇండెక్స్ చూస్తున్నాడు. హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకుంటున్నారు. కేవలం నవ్యాంధ్రనే కాదు, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలంటున్నారు. హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలని అంటే దానికి సంబంధించిన ఇండెక్సెస్ ఇండెక్స్ వేరే ఉంటుందండి. ఆ ఇండెక్స్ కొలమానాలు వేరే ఉంటాయి. అవన్నీ కూడా కావాలంటున్నారు. అంటే గ్రీన్ గ్రీన్ ఫీల్డ్కి సంబంధించినటువంటి సిటీ, అలాగే మొక్కలు నాటం, ఇవన్నీ కూడా హ్యాపీ ఇండెక్స్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా పరిశుభ్రమైనటువంటి వాతావరణం, పరిశుభ్రమైన గాలి, పరిశుభ్రమైనటువంటి నీళ్లు, ఇలాంటివన్నీ కూడా పొల్యూషన్ లేనటువంటివి.
Yes yes
ఈ ప్రమాణాలతోటి హ్యాపీ ఇండెక్స్ని మెజర్ చేస్తారు. ఆ దిశగా హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పి ఇరవై ఒకటో తారీఖున మళ్ళా అంతర్జాతీయంగా ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా ప్రపంచ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరపడానికి ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు.
yes sir.
So కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ని వరల్డ్ మొత్తం చూసేలాగా తయారు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ని అయితే బౌండరీస్ దాటిచ్చారని చెప్పి అనుకోవాలి. ఇప్పుడున్నటువంటి క్లిష్ట పరిస్థితులు, ఆర్థికమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆయన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు, అది అంత సాధ్యం కాదు మామూలు వాళ్ళకైతే.
Yes sir. Yes sir. అవును.
కొంత అను ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి అది సాధ్యమయ్యిందేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల అమలు చేయడానికే ఆయన జీతాలు ఆపేవాళ్ళు, బత్యాలు ఆపేవాళ్ళు.
ఎస్
ఆయన హయాంలో మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఆగిపోయింది, తర్వాత జీతాలు ఆపేశారు, బకాయిలు ఆపేశారు. ఇప్పుడు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్న ఉద్యోగులకి ఇవన్నీ ఆపేసిన తర్వాత ఆయన ఈ నవరత్నాలు అమలు చేశాడు.
ఎస్ సార్.
లాస్ట్కి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారు కదా.
అవును
సో కాబట్టి అవి లేకుండా, అలాంటివి లేకుండా చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేస్తున్నారంటే because ఆయన అనుభవం పరిపాలనలో.
సార్. అయితే సూపర్ సిక్స్ అయితే కంప్లీట్గా అయిపోయింది సార్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి కార్యాచరణ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు ఏపీలో?
ఇది వీటిని ఆన్ గోయింగ్ తీసుకెళ్ళాలి కదా, ఒక నెలలో ఇస్తే సరిపోదు కదా.
ఎస్ అంటే
వీటిని వీటిని కంటిన్యూగా ఐదు సంవత్సరాల పాటు ఇవ్వాలి, ప్లస్ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, అమరావతి నిర్మాణం పూర్తి కావాలి, ఇవన్నీ ఉన్నాయి.
ఎస్ Amaravati development.
చంద్రబాబు గారికి అదేమన్నా సంతోషంగా ఎంజాయ్ చేసే పదవి అయితే కాదు అది.
Yes
ఆయన ముళ్ళ కిరీటం మీద కూర్చున్నారు. ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన ఎంత కష్టమైనప్పటికీ ఆయన అనుభవాన్ని ఆయన అక్కడ పెట్టి, అనుభవాన్ని పెట్టుబడిగా పెట్టి, ఆయన బ్రాండ్ని అక్కడ గుడ్విల్గా పెట్టి ఆంధ్రప్రదేశ్ని ఏమీ లేని దాన్ని కొంచెం వరల్డ్లో చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
okay
ఈ క్రమంలో వైకుంఠపాళి గేమ్ ఆడుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ కొంచెం వరల్డ్లో నిలబడుతుంది. లేదంటే వాళ్ళ ఇష్టం, వైకుంఠపాళి గేమ్ ఆడుకుంటాం అంటే ఇంకా వాళ్ళు ప్రజల ఇష్టం కదా. అంతిమ అంతిమంగా ప్రజా కోర్టులో ప్రజల ఇష్టం, ప్రజలే ప్రభువులు ప్రజాస్వామ్యంలో.
yes
కాబట్టి వైకుంఠపాళి గేమ్ ఆడతారా, లేదంటే సూపర్ సిక్స్, లేదంటే వరల్డ్లో నవ్యాంధ్ర నిలబెట్టాలనే ఆలోచనతోటి వాళ్ళు వెళ్తారనేది ఇంకో వాళ్ళ ఇష్టం.
okay okay sir, thank you.
Thank you.